గిరిజన ప్రాంతాల్లో మంచంపై మోసుకుంటూ వెళ్తున్న వీరిని చూస్తుంటే డోలీపై రోగిని తరలిస్తున్నట్లు ఉంది కదూ. ఈ దృశ్యాలు చూసేందుకు అలానే ఉన్నాయి. కానీ ఈ వ్యక్తిని రేషన్ కార్డు అప్డేట్ చేసేందుకు తీసుకువెళ్తున్నారు. దానికి కారణం చరవాణి సిగ్నల్ లేకపోవడమే. చివరకు సిగ్నల్ ఉన్న ప్రదేశానికి తీసుకువెళ్తే కానీ అతని పని అవ్వలేదు. ఈయనతో పాటు వచ్చిన అధికారులంతా సెల్ సిగ్నల్ ఎక్కడుంది మహాప్రభు అంటూ వెతుకులాడారు.
Manji
Alluri జిల్లా జీకే వీధి మండలం వింటాడా పంచాయతీ గుర్రాల గొందిలో గతంలో సెల్ టవర్ నిర్మించారు. కానీ సిగ్నల్ లేని కారణంగా మరో ప్రాంతానికి తీసుకువెళ్లాల్సి వచ్చింది. పాంగి సోమరాజుకు రేషన్ కార్డు ఈ కేవైసీ చేయాల్సి ఉంది. అతను అనారోగ్యంగా నీరసంగా ఉండటంతో స్థానికులు ఇలా మంచంపై తీసుకువెళ్లి ఎట్టకేలకు తంబు వేయించారు. తమ కార్యాలయం నుంచి చాలా దూరం వెళ్లే పరిస్థితి రావడంతో తాము ఆ వ్యక్తితో అంత దూరం నడిచి వెళ్లారు. తమ ప్రాంతంలో టవర్ ఉన్నా కష్టాలు తప్పటం లేదని చెబుతున్నారు. చాలా సందర్భాల్లో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని సమస్యకు పరిష్కారం చూపాలని కోరుతున్నారు.